నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. Ravindra Babu గారు నమస్కారం సార్.
నమస్తే.
Ravindra Babu గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి YS Sharmila వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశారు సార్. సునీతను చంపరని గ్యారంటీ ఏంటి? సాక్షులు వరుసగా చనిపోతున్నారు, అధికారులను కూడా బెదిరించి తప్పుడు రిపోర్టులు తయారు చేసుకుంటున్నాడు అవినాష్ రెడ్డి, సునీత ప్రాణానికి గ్యారంటీ ఏంటని చెప్పి ఒక సంచలన కామెంట్ చేశారు. అంటే కుటుంబ సభ్యురాలు, సొంత సోదరి, అవినాష్ రెడ్డికి కూడా సోదరి YS Sharmila, వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ. ఆమెకు ఎక్కువ విషయాలు తెలుసు, కుటుంబంలో ఏం జరుగుతుంది, ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం ఎట్లా చేస్తున్నారు, ఏ కోణాల్లో చేస్తున్నారు అనేది నిరంతరం కుటుంబ సభ్యురాలుగా ఆమెకు తెలుస్తుంది. మీ సునీత విషయం ప్రస్తావించి ఆమెకు కూడా ప్రాణాలకు ముప్పు ఉందన్నారంటే లోపల ఏదో జరుగుతోందని చెప్పి చాలా మందిలో ఒక అనుమానం కలుగుతుంది. ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న క్వశ్చన్ ఏంటంటే who killed బాబాయ్? దానికి ఆన్సర్ దొరుకుతుందని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ వస్తున్నారు. సరే, వైఎస్ జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఈ కేసు వెలుగులోకి తీసుకొస్తాడు జగన్ అన్నయ్య, సొంత బాబాయ్ కదా అని ఆశించారు.
అవును
కానీ ఆయన ఇంకా దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. తర్వాత సబ్సిక్వెంట్గా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా రియలైజ్ అయిపోయి వాస్తవాలని ప్రజల్లో చెప్పడం మొదలుపెట్టారు. వైఎస్ వివేకానంద హత్య ఒక్కసారి మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే, చనిపోయిన వెంటనే ఎర్లీ మార్నింగ్ 4:30కే జగన్ రెడ్డి గారికి సమాచారం వచ్చింది అన్న విషయం వాళ్లే తెలియజేశారు. రెండోది, ఆ చనిపోయిన తర్వాత ఫస్ట్ అక్కడికి వెళ్ళిన వ్యక్తి అవినాష్ రెడ్డి, ఆయనే హార్ట్ అటాక్తో చనిపోయారు అన్నారు. తర్వాత హత్య అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు.
అవును
దాన్ని బ్లేమ్ గేమ్ని ఆధారంగా చేసుకొని ఆ ఎలక్షన్లో లబ్ధి పొందారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కుటుంబ సభ్యులైన సునీత కానీ, వైఎస్ వివేకానంద కూతురు కానీ, లేదా షర్మిల లేదా విజయమ్మ, వీళ్ళందరూ కూడా రియలైజేషన్ వచ్చింది, ఇది నారాసుర రక్త చరిత్ర కాదు, అన్న సృష్టించిన రక్త చరిత్ర అని వాళ్ళు పబ్లిక్లో ఓపెన్ అవటం మొదలుపెట్టారు. ఇప్పుడు నిన్న చాలా గ్యాప్ తర్వాత YS Sharmila గారు ఒక ప్రెస్లో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన అంశాలు మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా ఆలోచిస్తే, ఒకటి, వాళ్ళ ఆస్తులకు సంబంధించిన అంశాల మీద ఆమె బ్లేమ్ చేశారు వాళ్ళ అన్నని.
అవును
ఇంటి ఆస్తులు కదా మనకెందుకు డిస్కషన్ అని అనుకోకూడదు, ఎందుకంటే అవి ప్రజల సొమ్ముతో సంపాదించుకున్న అక్రమ ఆస్తులు కాబట్టి మనం మాట్లాడుకోవటంలో తప్పులేదు.
Okay.
For example, Saraswati power, అది ఆయన ఓన్గా సంపాదించిన ఆస్తి కాదు, ఎసెట్ కాదు, గవర్నమెంట్ ద్వారా లబ్ధి పొందిన భూమి. సరే, ఇన్ని సంవత్సరాల నుంచి ఐడియల్గా ఉంది, government has to take it back as per the rules.
Okay.
ఇంకా తీసుకోలేదు, తీసుకుంటారని ఆశిద్దాం. రెండోది, వీళ్ళు ప్రస్తావించిన అంశాలు ఏంటంటే 2019లో వాళ్ళు ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారు. దానికంటే ముందు రాజశేఖర రెడ్డి గారు బతికున్న కాలంలో వాళ్ళ అండర్స్టాండింగ్ ఏంటంటే షర్మిల ఇద్దరు పిల్లలకి, YS Jagan ఇద్దరు పిల్లలకి, నలుగురికి ఈక్వల్గా ఆస్తి రావాలని అనుకున్నారు.
అవును
సరే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఏదో వేరే ఎంఓయూ చేసుకున్నారు, కొంత ఆస్తులు వాళ్ళకి ఇస్తామన్నారు. ఇస్తామన్న తర్వాత ఈయన జగన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశారు వాళ్ళ అమ్మకి. ఆ ఒక్కసారి గిఫ్ట్ డీడ్ చేసినాక వాళ్ళ అమ్మ ఏం చేసింది, షర్మిల పేరుతో ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకొని తల్లిని చెల్లిని ఎన్సీఎల్టీలో కోర్టులో నుంచోబెట్టాడు జగన్ అన్నయ్య. మీ జగన్ మామయ్య నా కొడుకు కూతుర్ని మోసం చేశాడని షర్మిల బోర్ను విలపిస్తుంది ప్రెస్లో.
అవును, మేనల్లుడు మేనకోడలు ఇద్దరు ఆస్తిని కూడా కాజేశాడు, చరిత్రహీనుడుగా మిగిలిపోతాడని కూడా అంటారు.
మేనమామ కాజేశాడని చెప్తాం అని అంటా ఉంది కదా. ఒకటి. రెండోది, వైఎస్ వివేకానంద హత్య గురించి ఆమె ప్రస్తావించింది. ఈ విషయం మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత వరుసగా అనుమానాస్పదంగా మృతి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? అందులో సాక్షులు కావచ్చు, ఆ హత్య చూసిన వాళ్ళు కావచ్చు, అది ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళు వరుసగా హత్య అనుమానాస్పద మృతులు ఎందుకు జరుగుతున్నాయి అనేది షర్మిల గారు ప్రస్తావించారు. మనం ఒకసారి పరిశీలించినట్టయితే డ్రైవర్ కె శ్రీనివాసరెడ్డి ఈ హత్యలో చూసిన వ్యక్తి, దగ్గరున్న వ్యక్తి, 2వ తారీఖు 9వ నెల 2019లో సూసైడ్ చేసుకున్నాడు.
ఓకే.
ఆ తర్వాత గంగాధర్ రెడ్డి 9th June 2022లో చనిపోయాడు, అనుమానాస్పద మృతి. తర్వాత గంగిరెడ్డి, ఈమె భారతీరెడ్డి గారి తండ్రి, 4/9/2020లో చనిపోయాడు.
అవును
తర్వాత వైఎస్ అభిషేక్ రెడ్డి డాక్టర్ ఈయన 11th జనవరి 2025లో చనిపోయాడు. ఇది ఒక పెద్ద స్టోరీ. అభిషేక్ రెడ్డి అన్న అతను పులివెందుల ప్రాంతంలో లేదా అవినాష్ రెడ్డి ఎంపీగా గెలవటానికి ప్రధానమైన భూమిక పోషించిన యాక్టివ్గా యంగ్ డాక్టర్గా పేరు ప్రఖ్యాతులు పొందారు.
అవును
అవినాష్ రెడ్డి కనుక ఒకవేళ జైలుకి వెళ్ళటం అనివార్యం అయితే ఆ ticket next Abhishek Reddy doctor గారికి ఇస్తారని ఆ రోజుల్లో ప్రచారం కూడా జరిగింది.
అవును.
తర్వాత అంత చిన్న వయసులో ఆ డాక్టర్కి ఎవరికీ తెలియని విచిత్రమైన వింత జబ్బు ఎందుకు వచ్చింది?
ఇంకొకటి సార్, ఆయన 3 నెలల పాటు కోమాలో ఉంటే కనీసం చూడటానికి రాలేదు.
అది కూడా సిటీ న్యూరో హాస్పిటల్, అది ఎవరిది? జగన్ రెడ్డి గారికి సంబంధించింది. ఇంకొకటి, అభిషేక్ రెడ్డి అనే అతను చనిపోయిన వివేకానంద రెడ్డికి తలకి దెబ్బ తగిలిన తర్వాత చనిపోయిన తర్వాత కుట్లేశాడు. సో ఆ విషయం తర్వాత ఈయన హాస్పిటల్ అయితే అనుకోకుండా సడన్గా అనుమానాస్పద మృతి. అది కూడా వీళ్ళు ఎందుకు జరిగింది? వాచ్మెన్ రంగయ్య ఈ మధ్యకాలంలో చనిపోయాడు 5th మార్చిలో. తర్వాత డ్రైవర్ ఒక అతను, వీళ్ళు జగన్ రెడ్డి గారు భారతి రెడ్డి గారు ఈ విషయం తెలిసి ప్రతి చిన్న డిస్టెన్స్కి కూడా చార్టెడ్ ఫ్లైట్ హెలికాప్టర్లో ఉపయోగించే జగన్ రెడ్డి గారు చనిపోయిన ఆ రోజు బై రోడ్ కారులో సాయంత్రం దాకా పులివెందుల ఎల్లా సాయంత్రానికి రీచ్ అయ్యాడు.
అవును.
వీళ్ళిద్దరు కారులో ఉన్నారు. ఆ సంభాషణ విన్నది డ్రైవరు. నెక్స్ట్ డే ఆ డ్రైవర్ చనిపోయాడు.
ఆ డ్రైవర్ పేరు నారాయణ యాదవ్ అంట.
అనుమానాస్పద మృతి ఎందుకు?
ఏమి కుట్ర జరిగింది? నెక్స్ట్ తర్వాత దస్తగిరి ఆల్రెడీ ప్రాణహాని ఉందని చెప్పాడు. తర్వాత సునీల్ యాదవ్ ప్రాణహాని ఉందని చెప్తా ఉన్నాడు A4 ఈ కేసులో. సో ఇవన్నీ ఇట్లా జరుగుతున్న నేపథ్యంలో హత్య కేసులో ఒంటరి పోరాటం వీరోచితంగా ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్న వివేకానంద కూతురు సునీతమ్మకి హాని ఉంది అనేది షర్మిల గారు బయటపెట్టిన అంశం. ఎందుకంటే ఇంత బ్యాక్గ్రౌండ్ వెనక అనుమానాస్పదులు అందరూ చనిపోయినప్పుడు ఈ సునీతమ్మను కూడా చంపేస్తారు, ప్రాణహాని ఉంది అనేది భయాన్ని షర్మిల వ్యక్తం చేసింది. అయితే చట్టంలో మనకు ఒకటి విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారంగా వీళ్ళని పరిరక్షించుకొని సెక్యూరిటీ ఇచ్చి కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా విచారణ సంస్థలకు ఉంది. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ వాచ్మెన్ రంగయ్యకి కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు 2+2. అయినప్పటికీ సరే ఏదో రకంగా చంపేశారు, అది వేరే విషయం. ఇప్పుడు సునీతకి ప్రాణహాని ఉంది అని కుటుంబ సభ్యురాలైన సొంత చెల్లి షర్మిల గగ్గోలు పెడతా ఉంటే, అన్నయ్య తల్లికి చెల్లికి అన్యాయం చేశాడని ఆమె మొత్తుకుంటా ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులంతా పక్క పార్టీకి జంప్ అవుతూ ఉంటే, ఒకరి తర్వాత ఒకరు అక్రమాల్లో కేసుల్లో బుక్ అయి బెయిలు లేదా జైలు లేదా హాస్పిటల్ లేదా విదేశాలు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్ రెడ్డి గారు ఒక అయోమయమైన పరిస్థితిలో ఉన్నాడు అనేది మనకు అర్థమవుతా ఉంది.
ఓకే.
అందుకని ఈ విషయాలన్నీ పరిశీలించినప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఇది ఉంటారో పార్టీ ఉండదో తెలియదు, కానీ సొంత కుటుంబ సభ్యులు చేసిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి. వాళ్ళు విషయాన్ని ప్రజల్లోకి వెలుగులోకి చెప్పడం అనేది ఈరోజు కొద్దిగా సంచలనమైన డిస్కషన్గా జరిగింది. వాస్తవం అంతా కూడా ప్రజలకు తెలియజెప్తా వస్తాం.
ఇప్పుడు వీళ్ళకి భద్రత కల్పిస్తారా సార్ లేదా? ఇప్పుడు సిబిఐ మీద ఉంది కదా.
ఖచ్చితంగా ఆ బాధ్యత దర్యాప్తు సంస్థలకు ఉంది. వీళ్ళు గనక సునీతమ్మ గనక గవర్నమెంట్కి లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టుకుంటే భద్రత 100% కల్పించాల్సిన బాధ్యత ఉంది, కల్పిస్తారు, అందులో అనుమానం లేదు. వాచ్మెన్ రంగయ్యకి కల్పించినప్పుడు సునీతమ్మకి ఎందుకు కల్పించరు?
ఇప్పుడు అప్రూవర్గా బయటకు వచ్చి అప్రూవర్గా మారిన వాళ్ళు కూడా భద్రత కల్పించాలి కదా.
దస్తగిరికి కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు,
ఆయన మొన్న కూడా కడప ఎస్పీని కలిసి నాకు మరింత భద్రత కల్పించండి అని.
ఇస్తారు. భద్రత ఇవ్వటం అనేది విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్లో భాగంగా పోలీసు వాళ్ళు చేయవలసిన అవసరం ఉంది, చేస్తారు. ఇక్కడ మనం ఆందోళన పడవలసిన అవసరం ఏంటంటే ఈ కేసు తొందరగా తేలాలనేది ఒక అంశం. రెండో అంశం, అప్పటి వరకు ఈ ఎవరైతే ఉన్నారో ఈ హత్యగా చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు, వీళ్ళు సునీతమ్మని వాళ్ళ ఫ్యామిలీని ఏమీ చేయకూడదు అని చెప్పి మనం అందరం కోరుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, ఇందులో నిజానిజాలన్నీ బయటకు వచ్చి, ఈ మాట ఎందుకంటున్నా అంటే సిబిఐ ఎంక్వైరీకి వచ్చినప్పుడు అవినాష్ రెడ్డి కర్నూలు దగ్గర వాళ్ళని రానియకుండా దాడి చేశారు. రెండోది, సిబిఐ మీదే రాష్ట్ర పోలీసుల చేత కేసులు పెట్టాడు. భారతదేశ చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం. అంత దారుణాలకి ఒడిగడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ వాళ్ళ శ్రేణులు కానీ సునీతమ్మని ఏమి కాకుండా చేయాలని, కోర్టు ఈ కేసు తొందరగా వెలుగులోకి రావాలని, నిజానిజాలు బయటికి రావాలని, ఎవరైతే చేశారో చేపించారో వాళ్ళకి కఠినమైన శిక్ష అప్రాప్రియేట్ సెక్షన్స్ ద్వారా పడాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటున్నమాట.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఆయన అధికారంలోకి రాకముందు సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేసినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని గాలికి వదిలేశారు. మొన్న ఎలక్షన్ టైంలో కూడా బహిరంగ సభ వేదికగా అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడు అని చెప్తూ బాబాయిని ఎవరు హత్య చేశారో ఆ దేవుడికి తెలియాలి, బాబాయికి తెలియాలన్నారు అవినాష్ రెడ్డిని పక్కన పెడితే.
దీనికి కౌంటర్ ఇచ్చారు షర్మిల గారు. అవినాష్ రెడ్డి పిల్లోడైతే నిక్కరేసుకొని స్కూల్కి వెళ్ళమను, రెండోది సౌమ్యుడైతే పిల్లోడైతే ఎంపీ పదవి ఎందుకు, మూడోది హత్య చేసింది ఎవరో అందరికీ తెలుసు, పులివెందులో ఎవరిని అడిగినా చెప్తారంట. ఆ మాట షర్మిల చెప్తుంది. సరే, ఏదేమైనా కుటుంబ సభ్యుల ఆరోపణలను కొంత వినవలసిన అవసరం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి మనకంటే ఎక్కువ తెలుసు కాబట్టి. సో ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకుని దర్యాప్తు సంస్థలు కొద్దిగా వేగవంతంగా దర్యాప్తు చేసి నిజాలను వెలుగుతి ఎప్పుడైనా తొందరగా తీసుకురావాలని అందరూ ఆశిస్తున్న మాట వాస్తవం.
సార్, ఫైనల్ ఒక మాట, అంటే కుటుంబ సభ్యులను కూడా చెల్లెళ్ళను కూడా చంపేంత మనస్తత్వం ఉంటుందంటారా? అంటే నాకు
అంటే బాబాయిని హత్య చేయటానికి వెనకాడని హత్య నేరం కలిగిన మెంటాలిటీ కలిగిన అక్రమాలకి పాల్పడిన ఒక వ్యక్తికి, ఫ్యాక్షనిస్ట్కి చెల్లి లేదు, తల్లి లేదు, ఎవరూ లేరు, అందరూ ఒకటే. అదే మాట కదా షర్మిల మొత్తుకుంటుంది అందరి ముందు, మా అన్నకి పైసలే ముఖ్యం, చెల్లి అయినా ఒకటే తల్లి అయినా ఒకటే, మమ్మల్ని కోర్టును పడేసి వీధిని పడేశాడని బోర్ను ఏడుస్తూ ఉంది షర్మిల.
అందుకే ఎన్సీఎల్టీలో అప్పుడున్న ప్రేమ ఇప్పుడు లేదు అన్నాడు కదా చెల్లెళ్ళ మీద.
కేసేశారు అన్నారు కదా. సో ఆయన మెంటాలిటీ ప్రకారం ఎవరైనా ఒకటే, ఆయనకు కావాల్సింది money to the power of money.
Yeah, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుందో. చాలా సీరియస్ ఆరోపణ ఇది, ప్రాణహాని అనేది సునీతకి. సో చూద్దాం నెక్స్ట్ ఎలాంటి పరిణామాలు ఉంటాయో. Thank you very much.
Thank you.